అందరికీ జయసూర్య నమస్కారం. సాధారణంగా సోబి మచ్చలు లేకపోతే సోబి అనేది చూడటానికి ఇబ్బందిగా కనపడుతుంది, నలుగురిలో తిరగటానికి ఇబ్బందిగా ఉంటుంది. కానీ దానివల్ల వచ్చేటువంటి ప్రమాదం పెద్దగా ఉండదు. కొన్ని ఇతర చర్మ వ్యాధుల్లాగానే ఇది కూడా ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్గా చెప్పుకోవచ్చు. చిత్రం ఏమిటంటే మన చర్మం మీద ఎన్నో సూక్ష్మక్రిములు ఉంటాయి. ఇవన్నీ కూడా నిత్యం మన చర్మ కణాలతో మమేకమైపోయి ఉంటాయి, వాటితో సహజీవనం చేస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి మన చర్మం మీద దాడి చేసి చర్మ వ్యాధుల్ని కలగజేస్తూ ఉంటాయి. సాధారణంగా మన చర్మం మన శరీరంలో ఉండేటువంటి అవయవాలన్నింటిలోనూ కూడా అతి పెద్దదైనటువంటి అవయవంగా చెప్పుకోవచ్చు మనం. ఇది మూడు పొరల యొక్క సమాహారంగా ఉంటుంది. దీనిలో బయట ఉండేటువంటి ఎపిడెర్మిస్ అనేది నిరంతరం కొత్త చర్మ కణాలను ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. చర్మం నవయవ్వనంతో మిసమిసలాడుతూ కళకళలాడుతూ కాంతివంతంగా ఉండేలా చేస్తూ ఉంటుంది. ఇక మధ్య పొర చర్మానికి అవసరమయ్యేటువంటి పోషకాలు అందేలా చేయటంలో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇది చర్మం బాగా నిగనిగలాడటానికి, ఇంపుగా సొంపుగా చక్కగా కనపడటానికి కూడా సహకరిస్తూ ఉంటుంది. ఇక మూడో పొర సబ్క్యూటేనియస్ పొర అంటూ ఉంటాం. ఇది శరీరాన్ని వేడిగా ఉంచటానికి సహకరిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా కలిసికట్టుగా చక్కగా పనిచేస్తూ ఎంతో అద్భుతమైనటువంటి పనిని చేస్తూ ఉంటాయి. మన శరీరం, మన చర్మం సూక్ష్మక్రిముల బారిన పడకుండా నిరంతరం కాపాడుతూ ఉంటాయి. ఈ సోబి మచ్చలు అనేటువంటివి కొందరిలో చిన్న చిన్న బిందువుల్లా ఉంటే కొంతమందిలో పటంలాగా వ్యాపిస్తూ ఉంటాయి. సాధారణంగా ఈ సోబి ఎక్కువగా వీపు భాగంలో కానీ, ఛాతీ భాగంలో కానీ, అరుదుగా ముఖం మీద కానీ, అలాగే అప్పర్ ఆర్మ్స్ మీద కానీ, చంకల్లో కానీ కనపడేటువంటి అవకాశం ఉంది. దీన్నే టీనియా వెర్సికలర్ అని అంటూ ఉంటారు. అలాగే పిటైరియాసిస్ వెర్సికలర్ అని కూడా పిలుస్తూ ఉంటూ ఉంటారు. ఇది పురుషుల్లో అయినా రావచ్చు, స్త్రీలలో అయినా రావచ్చు. దీనికి వయోభేదం లేదు. కానీ పిల్లల్లో ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ చర్మం లోపల మలసీజియా ఫర్ఫర్ అనేటువంటి ఫంగస్ వల్ల ఈ సోబి వస్తుంది. అరుదుగా మలసీజియా గ్లోబోజా అనేటువంటి ఫంగస్ వల్ల కూడా వస్తూ ఉంటుంది. ఇది చర్మం మీద ఉండేటువంటి స్వతసిద్ధంగా ఉండేటువంటి నూనెలను అలాగే మృత కణాలని ఆహారంగా తీసుకుంటూ ఉంటుంది. అందుకనే సోబి వచ్చిన వాళ్ళలో శరీరం మీద కొబ్బరి నూనె కానీ లేకపోతే ఇతర నూనెలు కానీ రాయకూడదు.
అలాగే తేమ ఎక్కువగా ఉండేటువంటి వాతావరణంలో కానీ, లేకపోతే వేడి వాతావరణంలో కానీ, లేకపోతే స్టెరాయిడ్లు వాడటం వల్ల కానీ, లేకపోతే పోషకాహార లోపం వల్ల కానీ, లేకపోతే రోగనిరోధక శక్తి తక్కువగా ఉండటం వల్ల కానీ ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ వ్యాధి రావడానికి జన్యుపరమైన కారణాలు కూడా దోహదం చేసేటువంటి అవకాశం కూడా ఉందని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే మధుమేహ రోగుల్లో మధుమేహం రావటానికి ముందు కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వాడటం వల్ల కూడా ఈ సమస్య వేధించేటువంటి అవకాశం ఉంది. అలాగే గర్భవతుల్లో రావచ్చు, అలాగే చెమట ఎక్కువగా పట్టేటువంటి వాళ్ళలో రావచ్చు, అలాగే చర్మం జిడ్డుగా ఉండేటువంటి వాళ్ళలో రావచ్చు, అలాగే హార్మోన్ల అసమతుల్యతతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో కూడా రావచ్చు, అలాగే వంశపారంపర్యంగా కూడా రావచ్చు అని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే చర్మం వెలుపలి పొర మీద వచ్చేటువంటి ఈ బూజు జాతికి చెందినటువంటి ఈ సోబి అందరిలో ఉన్నప్పటికీ కూడా కొంతమందికే ఇబ్బందిని కలగజేస్తూ ఉంటుంది. పైగా మూడు కాలాల్లోనూ వేసవి కాలంలో ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఈ శోభి అనే పదం ఎలా వచ్చిందో తెలియదు కానీ మనం సాధారణంగా శోభ అని చెప్తూ ఉంటాం కదా, అంటే శరీరం యొక్క శోభని దెబ్బతీస్తుంది కాబట్టి శోభి అని వచ్చిందేమో అని భావించవచ్చు మనం. అలాగే కొంతమంది శోభి వస్తే లక్ష్మీదేవి వస్తోంది, ఏదో కలిసి వచ్చేస్తుందని ఆనందపడుతూ ఉంటారు. ఇలా కనుక మనం అశ్రద్ధ చేసినట్లయితే ధనం కలిసి రావడం మాట అటుంచి కానీ దురద వచ్చేటువంటి అవకాశం ఉంది. అసలు సాధారణంగా శోభిలో పెద్ద దురద ఉండదు, ఎందుకంటే మిగిలిన చర్మ వ్యాధుల్లో పోలిస్తే దీంట్లో దురద చాలా తక్కువగా ఉంటుంది. అయితే పొట్టు రాలుతూ ఉంటుంది గోకినప్పుడు మాత్రం. సాధారణంగా ఇది తెలుపు బూడిద రంగు మచ్చలుగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే పొడలాగా ఉంటుంది, ఎక్కువగా పొట్టు రాలుతూ ఉంటుంది. ఒకవేళ దీనిని అశ్రద్ధ చేస్తే ఒళ్ళంతా వచ్చేటువంటి అవకాశం ఉంది. మన ప్రాంతాల్లో చుక్క సోబి అంటూ ఉంటారు, చిన్న చిన్న చుక్కలుగా వచ్చినప్పుడు. అలాగే తెల్ల సోబి అంటూ ఉంటారు, అలాగే నల్ల చుక్కలు వస్తే నల్ల సోబి అంటూ ఉంటారు. ఇలా పిలుస్తూ ఉంటారు రకరకాల పేర్లతో. ఈ మచ్చలు సాధారణంగా బూడిద రంగు తెలుపు కలిసినట్టుగా ఉన్నప్పటికీ కూడా కొంతమందిలో ముదురు ఎరుపు రంగులో ఉండటం, లేకపోతే గోధుమ రంగులో ఉండటం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది సాధారణంగా అంటువ్యాధి మాత్రం కాదు. మరి ఇది రాకుండా చూసుకోవాలంటే మనం వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. రోజు చక్కగా గోరువెచ్చటి నీళ్లతో రెండు పూట్ల స్నానం చేయాలి. వీలైతే వేడి నీళ్ల స్నానం చేయటం మంచిది. చెమట పట్టకుండా చూసుకోవాలి. ముఖ్యంగా బాహుమూలాల్లో చెమట పట్టకుండా చూసుకోవాలి. అలాగే బిగుతైనటువంటి వస్త్రాలు ధరించకుండా సాధ్యమైనంత వరకు వదులుగా ఉండేటువంటి దస్త వస్తువులు దుస్తులు ధరించడం మంచిది. ఇది సాధారణంగా వచ్చేటువంటి అతి చిన్న వ్యాధి. దీనికి ఈ వలన ఏ ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ వ్యాధి పట్ల అవగాహన కలిగి ఉండి మనం అశ్రద్ధ చేయకుండా వైద్య నిపుణులు కలవడం మంచిది. ఇది తీవ్రమైనటువంటి ఇబ్బందిని కలిగించకపోయినప్పటికీ కూడా అందవికారంగా ఉంటుంది కాబట్టి దీనికి వెంటనే చికిత్స తీసుకోవడం మంచిది. అందరికీ జయసూర్య నమస్కారం.